Attention Chandrababu, ఇంకా రంగుల కలే, కంప్యూటర్ తెరపైనే amaravati రైతుల ప్లాట్లు. ఏంటి ఇది? నేను అంటున్న మాటలు కాదు. తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాసే పచ్చ పేపర్, పచ్చ న్యూస్ పేపర్ andhrajyothiలో ఈ నెల 11వ తారీఖున main paper, main edition first పేపర్లో హెడ్లైన్ ఇది. అంటే సిబిఎన్ గారు ఇప్పటి వరకు, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆల్మోస్ట్ 15 నెలలు గడుస్తున్నా సరే amaravati రైతులకి గతంలో ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో, గతంలో అంటే 2016లో సిబిఎన్ గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో 2014 ఎలక్షన్స్లో amaravatiని ఫస్ట్ ఫేజ్లో రైతుల దగ్గర ఏదైతే ల్యాండ్స్ తీసుకున్నారో ఆ ల్యాండ్స్ తీసుకున్న ల్యాండ్స్ ఇచ్చిన amaravati రైతుల కోసం amaravatiలోనే ప్లాట్స్ ఇస్తారు అని చెప్పి అప్పుడు వాగ్దానం చేసిన సిబిఎన్ గారు 2019 వరకు కూడా amaravatiకి ఎవరైతే రైతులు ఫ్లాట్స్ ఇచ్చారో వాళ్ళకి ఎప్పటి వరకు కూడా ఫ్లాట్స్ ఇవ్వడం జరగలేదు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్నారు. దాని తర్వాత పెండింగ్ పడింది. ఇప్పుడు మళ్ళీ సిబిఎన్ గారు అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్నా సరే ఇప్పటి వరకు amaravati రైతుల గురించి సమీక్ష అంటూ ఏదీ లేదు. గతంలో amaravati రైతుల కోసం ఏదైతే ఫ్లాట్స్ మంజూరు చేశారో రాజధానిలో, ఆ రాజధానికి మంజూరు చేసిన రైతుల కోసం మంజూరు చేసిన ఫ్లాట్స్ ని కంప్యూటర్లోనే చూసుకోవాలి, నా ఫ్లాట్ ఎక్కడుందో కంప్యూటర్లోనే చూసుకోవాలి, తెరపైన చూసుకోవాలి అంటూ andhrajyothi ఒక కథనం రాసింది. ఒకసారి స్క్రీన్ మీద చూడండి మీరు, andhrajyothiలో ఎటువంటి కథనం వాళ్ళు ప్రజెంట్ చేశారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న andhrajyothi మెయిన్ ఎడిషన్ చూడండి. Attention Chandrababu, ఇంకా రంగుల కలే, కంప్యూటర్ తెరపైనే రాజధాని ప్లాట్లు. అదే ఈ విధంగా సాక్షి కనుక రాసుంటే ఈ పాటికి ఏదైతే దాన్ని నానా హడావుడి చేసి నానా డిబేట్లు పెట్టి రచ్చ చేసేవారు. కానీ tdp అనుకూల మీడియాయే, tdp అనుకూల పత్రికలు ఇటువంటి కథనాలు రాస్తున్నారు అంటే amaravatiలో, amaravati కోసం, రాజధాని కోసం ఎవరైతే రైతులు ప్లాట్స్ ఇచ్చారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఇప్పటికైనా కళ్ళు తెరవండి సిబిఎన్ గారు, Attention Chandrababu అని andhrajyothiలోనే హెడ్డింగ్ రాశారంటే ఒకసారి రాష్ట్ర ప్రజలంతా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఇది. గతంలో సిబిఎన్ గారి మీద amaravati భ్రమరావతేనా అని ఒక విమర్శ చాలా మంది విశ్లేషకులు కూడా అలాగే విమర్శించారు. దానికి కారణం ఏంటంటే amaravatiని గ్రాఫిక్స్ రూపంలో చూపించి amaravati ఈ విధంగా నిర్మిస్తాను, ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లోనే రాజధాని ఉంటుంది, ప్రపంచాన్ని మించిన రాజధాని కడతాను అని చెప్పి గ్రాఫిక్స్ రూపంలో చూపించి పర్మనెంట్గా ఒక్క బిల్డింగ్ కూడా కట్టలేదు, ఓన్లీ సిబిఎన్ గారు చూపించిన గ్రాఫిక్స్ అంతా కూడా గ్రాఫిక్స్కే పరిమితము అని చెప్పి chandrababu గారి amaravati భ్రమరావతి అని చెప్పి చాలా మంది విశ్లేషకులు కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ సిబిఎన్ గారి అధికారంలోకి వచ్చిన తర్వాత గడుస్తున్న 15 నెలల్లో కూడా amaravati గురించి, amaravati రైతుల కోసం, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాల కోసం, వాళ్ళకి ఏదైతే ప్లాట్స్ మంజూరు చేశారో amaravati రాజధానిలో, కనీసం ఆ ప్లాట్స్ ఇచ్చిన రైతుని తీసుకెళ్లి మీరు అడగండి, అయ్యా నీ ఫ్లాట్ ఎక్కడ ఉందంటే ఆ రైతు చెప్పలేడు. ఎందుకంటే ఆ రైతుకి ఇచ్చిన సర్వే, ఆ ప్లాట్స్ లో సర్వే నెంబర్స్ కూడా, సర్వే రాళ్ళు కూడా వేయలేదంట. andhrajyothi పేపర్లో మీరు క్లియర్ గా చదవండి మీ దగ్గర టైం ఉంటే. సర్వే రాళ్ళు కూడా వేయలేదు, రోడ్స్ కూడా వేయలేదు, డ్రైనేజీ సిస్టమ్ కూడా లేదు. అసలు ఎలా ఉంది అంటే ఒక మైదానం లాగా ఉంది. ఏదైతే amaravati రాజధానికి రైతులు ఏదైతే ప్లాట్స్ ఇచ్చారో ఆ ప్లాట్స్ ని డివైడ్ చేయడం మానేసి ఒక మైదానం లాగా కనిపిస్తుంది తప్ప, ఏదైనా రైతు తీసుకెళ్ళిన నా ఫ్లాట్ ఎక్కడ ఉంది అంటే ఆ రైతు కంప్యూటర్లో చూసుకోవడం తప్ప రియాలిటీగా ఆ రైతుకి ఆయన ఫ్లాట్ కనబడదు. అది ఇప్పుడు ప్రస్తుతం amaravati లో ఉన్న రియాలిటీ. సో ఎప్పటికైనా సిబిఎన్ గారు కొంచెం కళ్ళు తెరిచి amaravati రైతుల మీద సమీక్ష చేసి amaravati రైతులకి ఇచ్చిన ఏదైతే వాగ్దానం ఉందో, పాపం amaravati రైతులు రాజధాని వస్తుంది, రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది అని చెప్పి సంవత్సరానికి 3 పంటలు చాలా బాగా పండే పంటల్ని amaravati ల్యాండ్స్ కోసం, amaravati ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం ల్యాండ్స్ ఇచ్చేస్తే వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం కూడా నెరవేర్చలేకపోతున్నారు అని amaravati రైతులు ఇప్పుడు తిరగబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. Thank you.